అదే ఒడ్డుకు వచ్చేస్తుంది. ఆరోగ్యం ఏదో జరిగింది దానికి. దాని తల మొత్తం పగిలిపోయింది చూడు. నాకు పైన చూడు, ఇది చూడు. సై. ఇది వలలో బాగా దెబ్బ తగిలిందబ్బా. ఇంకా అది బతకదు. అదిగో తల అంతా కొరికేసింది ఏదో. నాకు తెలిసి ఇవి ఆ బోటు తగిలిందబ్బా, తల పగిలిపోయింది చూడు. ఇది ఇంకా బతికే ఉంది. దీనికి తల బోటు తగిలిందబ్బా. బతికే ఉంది, తల పడవ తగిలింది. అదే ఆ బోటు తగిలితే అట్లా లైఫ్ బతికే ఉందా. తల తగలటం వల్ల అది ఇంకా ఈత కొడుతుంది. కాదు చూడండి, అది చూసినవా? అది పడవ ఆ వింగ్ తగులుంటుంది.
దాదాపు దీనికి ఒక 70-80 ఏళ్ళు ఉంటాయి బా. బయటికి తీసుకురా. ఏ మరి అంత భయం ఎందుకు బా? బయటికి తీసుకురా.
అదేరా
ఒకసారి లైవ్ ఉందని తెలియడానికి.
మన బతికే ఉన్న మనం మా పాప మనం చేసుకుంటారు.
ఆహా, తల పగిలిపోయింది, చచ్చిపోద్ది అది. లేదు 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 లేదు, తీసుకురా,
అదే వస్తుంది.
నువ్వు తీసుకురా, నేను చెప్పింది. అటు పో, బ్యాక్కి వెళ్ళు. తలకాయి అది అట్టగా పుర్రు మీద చేయి పెట్టాల. అది కనీసం 70-80 కిలో ఉంటుంది అది. ఆహా, ఉంది లైవ్, అది బతికే ఉంది. అదిగో, అరే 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 అరే, బతుకుందంటుంటే
లేదు, బతుకుంది.
మరి అప్పుడే పడవ తగిలింది, ఏదో పడవ తగిలితే అట్టు వచ్చింది అది. కానీ అదిగో తల తగలటం వల్ల ఇప్పుడే పడవ తగిలింది.
తగిలింది. నువ్వు చెప్పింది.
నేను ఎన్నో సంవత్సరాల మీద మనకు తెలియదా. తలకాయ చూడు అట్ట పగిలిపోయిందో. ఇక దీని జీవితం అంతం. కనీసం 70 ఏళ్ళు ఉంటుంది దాని వయసు,
అవునా?
లేకపోతే 50, తక్కువలో తక్కువ 50 ఏళ్ళు ఉంటుంది. ఈరోజు పాపం దీని జీవితం అట్ట అయిపోయింది. ఆ బాధ మనం తీర్చలేంది.
నేనేమైనా అంబులెన్స్ ఫోన్ చేస్తే
అంబులెన్స్ వీటికేం ఉండదు.
పంపిస్తారా?
ఇక్కడ పట్టుకోవాలి చెయ్య, నడుము మీద తొక్క మీద పెట్టుకొని బయటికి తీసుకురా.